Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. సో ఇక్కడ మనకైతే Grade 1 ఉద్యోగోన్నతులు Grade 2 పండితులకే హైకోర్టు కీలక తీర్పు, ఉపాధ్యాయ సంఘాల హర్షం. 10,454 మంది భాషా పండితులకు Grade 1 పదోన్నతులు, తక్షణమే పదోన్నతులు కల్పించాలని నేతల డిమాండ్ అంటూ సో ఈ విధంగా నమస్తే తెలంగాణ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. భాషా పండితుల 30 ఏండ్ల ఎదురుచూపులకు తెరదించుతూ హైకోర్టు శుక్రవారం కీలక తీర్పు ఇచ్చింది. Grade 1 భాషా పండితుల పదోన్నతులను Grade 2 భాషా పండితులకే కేటాయించాలని తీర్పును వెలువరించింది. దీనితో Grade 1 పోస్టులు ఇక నుంచి భాషా శిక్షణ పూర్తి చేసిన Grade 2 భాషా పండితులకే దక్కుతాయి. అయితే ఈ తీర్పును అమలు చేస్తే రాష్ట్రంలోని 10,454 భాషా పండితులకు Grade 1 పదోన్నతులు దక్కుతాయి. అయితే ఈ తీర్పు పట్ల ఉపాధ్యాయ పండిత పరిషత్తుతో సహా పలు సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ప్రభుత్వం, విద్యాశాఖ చొరవ తీసుకొని తక్షణమే Grade 1 పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేశాయి. వివరాల్లోకి వెళ్తే ప్రభుత్వ పాఠశాలలతో పాటు స్థానిక సంస్థల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మండల పరిషత్, జిల్లా పరిషత్ పాఠశాలల్లో Grade 2 భాషా పండితులు పనిచేస్తున్నారు. వీరంతా తెలుగు, హిందీ, ఉర్దూ భాషల్లో Vidwan, Visharada, Bhushan, Praveena, bachelor of oriental Telugu వంటి కోర్సులు, HPT, TPT కోర్సులు పూర్తి చేసి Grade 2 భాషా పండితులుగా నియమితులయ్యారు. వీరు స్కూల్ అసిస్టెంట్ హోదా లేకుండానే ఉన్నత పాఠశాలల్లోని విద్యార్థులకు పాఠ్యాంశాలు బోధిస్తున్నారు. కానీ Grade 1 భాషా పండితులుగా పదోన్నతి పొందే క్రమంలో వీరికి సెకండరీ గ్రేడ్ టీచర్లు అంటే SGT పోటీగా వస్తున్నాయి. బీఈడిలో తెలుగును ఒక మెథడ్గా చదివి MA Telugu పూర్తి చేసిన ఎస్జిటిలు Grade 1 పదోన్నతులు పొందుతున్నారు. దీనితో తమకు పదోన్నతులు లభించడం లేదని, 90% పదోన్నతులను ఎస్జిటిలే దక్కించుకుంటున్నారు అని భాషా పండితులు పేర్కొంటున్నారు. Grade 1 పదోన్నతులు తమకే కల్పించాలని కోరుతున్నారు అంటూ ఇచ్చారు. న్యాయం చేసిన కేసీఆర్ అంటూ ఇచ్చారు. సో ఇదేంటో చూద్దాం. ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా భాషా పండితులను అప్గ్రేడ్ చేస్తామని అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రకటించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి 2017, 2019 రెండు విడతల్లో మొత్తం 8,630 మంది పండితులను అప్గ్రేడ్ చేసి స్కూల్ అసిస్టెంట్ హోదా కల్పించారు. 2017లో జీవో 17, 18ల ద్వారా 2,487 మంది, Grade 2 భాషా పండితులను అప్గ్రేడ్ చేసిన ప్రభుత్వం తర్వాత 2019లో జీవో 15 ద్వారా 6,143 మంది పండిట్లను అప్గ్రేడ్ చేసింది. పండిట్లను స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేయడం నిబంధనలకు విరుద్ధమని అభ్యంతరం వ్యక్తం చేస్తూ సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి కోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం పాత జీవోలను సవరించి ప్రత్యేకంగా జీవోలు జారీ చేసింది. ఈ జీవోలను వ్యతిరేకిస్తూ మళ్ళీ ఎస్జిటిలు కోర్టును ఆశ్రయించడంతో భాషా పండితులతో పాటు ఎస్జిటిలకు పదోన్నతులు కల్పించాలని హైకోర్టు సింగిల్ బెంచ్ తీర్పునిచ్చింది. దీనిని వ్యతిరేకిస్తూ భాషా పండితులు హైకోర్టు డివిజన్ బెంచ్కెళ్లగా సింగిల్ బెంచ్ తీర్పును కొట్టివేస్తూ భాషా పండితులకే పదోన్నతులు కల్పించాలని డివిజన్ బెంచ్ శుక్రవారం కీలక తీర్పునిచ్చింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడైతే మనకు భాషా పండితులకు న్యాయం జరిగింది అంటూ సో ఇచ్చారు. అన్ని రకాల అర్హతలున్నా మేం ఎన్నో ఏండ్లుగా పదోన్నతులకు నోచుకోలేకపోయాం. మా కండ్ల ముందే ఇతరులు పదోన్నతులు పొందుతున్నా మాలో చాలామంది అన్యాయానికి గురయ్యారు. Grade 2 భాషా పండితులుగానే ఉద్యోగంలోకి వచ్చి అదే పోస్టుల్లో రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. తక్కువ హోదాలో తక్కువ జీతానికి వెట్టి చాకిరీకి గురయ్యాం. ఈ కేసులో డివిజన్ బెంచ్లో ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించిన న్యాయవాదులకు ధన్యవాదాలు. విద్యాశాఖ ఈ తీర్పును అమలు చేసి వెంటనే భాషా పండితులకు Grade 1 పదోన్నతులు కల్పించాలని విజ్ఞప్తి అంటూ సో ఈ విధంగా అయితే మనకి గల్లపల్లి తిరుమల కాంతికృష్ణ ఆర్యుపిపి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరినట్లుగా ఇచ్చారనమాట. త్వరగా పదోన్నతులు కల్పించాలి అంటూ సి జగదీష్ ఆర్యుపిపి TS రాష్ట్ర అధ్యక్షులు కోరినట్లుగా అయితే ఇచ్చారు. అపార బోధన అనుభవం ఉన్న Grade 2 భాషా పండితులకు పదోన్నతులు దక్కలేదు. భాషా పండితులు కాని వారు కూడా పాఠాలు బోధించడంతో విద్యార్థులు నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది మాకు న్యాయంగా దక్కాల్సిన వాటిని అడ్డుకొన్నారు. మేము కోర్టును ఆశ్రయించడంతో మాకిప్పుడు న్యాయం జరిగింది. ఎట్టకేలకు హైకోర్టు చారిత్రాత్మక తీర్పునివ్వడం శుభ సూచకం. విద్యాశాఖ వీలైనంత త్వరలో పదోన్నతులు కల్పించాలి అని సో ఈ విధంగా కోరినట్లుగా అయితే ఇచ్చారు. సో ఇక్కడైతే మనకి Grade 1 ఉద్యోగోన్నతులు Grade 2 పండితులకే అంటూ రావడం అయితే జరిగిందనమాట. Thank you for watching this video.